హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది షేరిల్ల విలేజ్, మండల్ వచ్చేసరికి మనకు దౌల్తాబాద్ మండల్, సిద్దిపేట డిస్టిక్. మనకైతే మాచిన్పల్లి గ్రామ పంచాయతీలో అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. బేస్మెంట్ కట్టినప్పుడు 1 లక్ష అయితే ఇవ్వడం జరిగిందన్నారు. గోడలు ఒకవేళ స్లాబ్ అయితే రెండు కలిపి అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇప్పుడైతే మన గోడలు అయితే లేచినాయి. ఇది అనమాట ఫ్రంట్ వ్యూ వచ్చేసి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి దీని వ్యూ ఎట్లుంది, ఎంత కడుతుర్రు, ఎన్ని గజాలలో కడుతుర్రు అనేది అయితే చూసుకుందాము. మొత్తం అయితే వాళ్ళ నిర్మాణం అయితే 52.5 గజాలలో అయితే ఇంటి నిర్మాణము. సరౌండింగ్స్ అంతా కలిపి 60 గజాల దాకా ఉంటుందని అయితే చెప్తుర్రు. ఫస్ట్ వాళ్ళకైతే బేస్మెంట్ ఉన్నంత వరకు అయితే 1,00,000 రూపాయలు అయితే ఇచ్చిరట. గోడలు లేవంగానే కార్యదర్శి వచ్చి ఫోటోలు ఇట్లా తీసుకుపోయిండట. ఇంటి ఫోటోలు వాళ్ళని నిలబెట్టి ఫొటోస్ కూడా తీసుకుపోయి నెక్స్ట్ బిల్లు మీరు గోడలు స్లాబ్ పోసిన తర్వాత ఇస్తామని అయితే వాళ్ళైతే చెప్పిరట. మనకైతే ఇండ్ల నిర్మాణం కడుతున్న వాళ్ళైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది అనమాట లోపల ఇది హాలు. హాల్ వచ్చేసి అక్కడ మనకు ఒక బెడ్రూమ్ ఉన్నది. ఇది మొత్తం హాల్ అనమాట. టోటల్గా మనకు ఫ్రంట్ వ్యూ నుంచి గోడలు గిట్ల ఎట్లున్నాయో ఇటుకతోటి అయితే కడుతురు. సిమెంట్ ఇటుక కాదు, మట్టి ఇటుకతోటి అయితే కడుతురు. మనకైతే వ్యూ ఎట్లుందో చూడొచ్చు కింది వరకు అయితే. ఇదైతే గోడల వరకు నిర్మాణం అయిందన్నమాట. ఇది చౌకోట్లు అయితే ఎక్కిచ్చారు. అది కూడా ఒక రూము. దాంట్లోకైతే పోయి చూద్దాము. ఇప్పుడైతే పోతున్నాము. ఇక రూమ్ అయితే చూడండి, రూమ్ బాగానే ఉన్నది. ఇది బెడ్రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూము. ఇది కూడా దాంట్లో కానీ పర్లేదు, బాగానే ఉన్నాయి. మనం కట్టుకుంటాం కాబట్టి క్వాలిటీ తోటి కట్టుకుంటున్నాం. కిటికీలు కూడా మనకు నచ్చినవి పెట్టుకుంటున్నాము. కిటికీలు కానీ లేకపోతే చౌకోట్లు కానీ మన సెల్ఫ్లు ఉంటాయి కదా, సెల్ఫ్లు కూడా మనకు నచ్చినట్టుగా పోపించుకుంటున్నాము. నెక్స్ట్ ఇది హాల్. హాల్ నుంచి ఇంకో రూమ్కి అయితే పోదాము. ఇది హాల్ వ్యూ ఎట్లుందో చూడొచ్చు మనమైతే, సూపర్గా ఉన్నది. ఇక అలాగే బ్యాక్ ఇంకో రూమ్ ఉన్నది, ఆ రూమ్లోకి అయితే పోదాము. అక్కడికి పోతే చూడండి, అక్కడైతే దీపం పెట్టిర్రు. కొద్ది కొత్త ఇల్లు కడుతున్నప్పుడు అది అయితే పెడుతుంటాం కదా మనము, పునాదులు తవ్వి నుంచే దీపం పెడుతుంటాం కదా. ఇగో ఇదొక రూమ్ అన్నమాట. టోటల్గా అయితే మనకు 2 బెడ్రూములు ఒక హాల్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇంకా కిచెన్ గిట్లా ఏం పెట్టలేదు, ఇంకా పెడతామని అయితే చూస్తున్నారు వాళ్ళు. ఇప్పటికైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బిల్ అయితే వచ్చిందని అయితే చెప్తున్నారు. ఇదన్నమాట ఇందిరమ్మ నిర్మాణం నిర్మిస్తున్న ఇల్లు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలామందికి ఇల్లు కట్టుకోవాలనే.